గీతా వాహిని పదహారవ అధ్యాయము. సామాన్య మానవునకు మరణ సమయమున మాధవచింత రావలెనన్నా అంత సులభము కాదు. దానికిని పూర్వపు సంస్కారము ఉండవలెను. మనస్సును అభ్యాసయుక్తం చేయవలెను. అంతమాత్రమున కూడను పవిత్ర స్మరణ ప్రాప్తించదు. అన్యచింతనను మనస్సున చేరనివ్వక వాటిపై అసహ్య భావన పెంచవలెను. ఈ రెండింటి వలననే మరణ సమయమున మాధవ చింతన మనస్సున చేరును. దీనికిని మనస్సే ప్రధానము. మనస్సు చెడినా మనిషి చెడును. మనస్సు స్థితిని బట్టే మనిషి గతి ఏర్పడును. కాని మనస్సును సంస్కరింపచేయుట కొరకు మంచి అభ్యాసములు కావలెను. అందు నిమిత్తమై కృష్ణ పరమాత్మ భగవంతుని ఎట్టి భావముతో స్మరించవలెనో, భగవంతుని స్వరూపమెట్టిదో వర్ణించుటకు మొదలుపెట్టెను. బావా అర్జున, లోకమున మానవులు నన్ను మూడు విధములుగా వర్ణింతురు. అవి ఏమన? మొదటిది నిర్గుణ నిరాకార రూపము, రెండవది సగుణ నిరాకార రూపము, మూడవది సగుణ సాకార రూపము. ఇందులో సగుణ నిరాకార రూపమును మొదట తెలుపుదును. ఇందులో భగవంతుని ఏ విధముగా స్మరింతురో విను. కవి అనియు, పురాణుడనియు, అనుశాసితుడనియు, సూక్ష్మములన్నింటికంటే సూక్ష్మస్వరూపుడనియు, సర్వాధారుడనియు, అచింత్యరూపుడనియు, ఆదిత్యవర్ణుడనియు, తమస్సుకు అతీతుడనియు వర్ణింతురు అని అన్నాడు. అంతలో అర్జునుడు, స్వామి, సర్వసామాన్య మానవులయందును కవులు కలరు కదా, అట్టి సామాన్య కవివర్ణన పరమాత్మకు యోగ్యమైనదా, లేక ఆ కవియను వర్ణన ప్రత్యేక స్థానమునకు చెందినదా? కొంత వివరింపుము అన్నాడు. కృష్ణుడు, అర్జున, కవి అనగా కేవలము కావ్యములు పద్యములు వ్రాయుట కాదు. కవి అనగా సర్వజ్ఞత్వం. కాన భగవంతుడే త్రికాలదర్శి, అతనే సర్వజ్ఞుడు. కవి చూడని స్థానముండదు అని వివరించినాడు. అందుకనే కవి సర్వజ్ఞ క్రాంతిదర్శి అని ఉత్పత్తి. ప్రతివాని హృదయమందును క్రాంతి కలిగించునది భగవంతుడే. వేయేటికి సర్వసృష్టికి కవియే ఆధారము. కాన కవి అనగా సర్వజ్ఞుడని కాని వేరు కాదు. భగవంతుడు అక్షర కవి. అతని కవిత్వం అమృత కావ్యం. స్వామి, రెండవది పురాణుడని అంటిరి, అది ఎట్టిది? దాని అంతరార్థమును తెలుపుడు అన్నాడు అర్జునుడు. అర్జున, ఎంత పాతవాడైనను అంతకంతకు క్రొత్తవాడగుచుండును. అట్టివాడు భగవంతుడు. అతనే సనాతనుడు, ఎప్పటికప్పుడు నూతనుడు. అందుకనే పురాణవమితి పురాణం అని అన్నాడు.
ఇంకా అనుశాసితుడు అనగా ఏమి? అతను సర్వతంత్ర స్వతంత్రుడు. అతడు అందరియందునూ శాసనము చేయువాడు. పంచభూతములు సహితము అతని ఆజ్ఞకు బద్ధులు కావలెను. అతడు శాసించిన శాసనముల హద్దులను మీరిపోవుటకు వాటికి కూడాను సాధ్యము కాదు. లోకమున ఏ శాసనము చేసినను అది బాహ్య సంబంధమైనది కాని పరమాత్ముని శాసనము అట్టిది కాదు. అంతర్యామి అయి శాసించును, అనగా మనస్సును కనిపెట్టి శాసించువాడు కనుక అతను సర్వతంత్ర స్వతంత్రుడు అని భావించుము అని భగవానుడనెను. స్వామి, నాలుగవదైన సూక్ష్మరూపుడు అతను ఎట్లుండును? సూక్ష్మమనగానేమో సెలవిండు అన్నాడు అర్జునుడు. పార్థ, సూక్ష్మమనగా చిన్నదేహము కలవాడని తలంచితివేమో. కాదు కాదు, దీనికి నిర్గుణుడని అర్థము. దీనిని ఇంద్రియములతో తెలుసుకొన సాధ్యము కాదు. వస్తువు యొక్క గుణములు తగ్గుకొలది ఆ వస్తువు సూక్ష్మమవుతుంది. ఎట్లన పంచభూతములు ప్రపంచ వస్తువులు తీసుకొందము. శబ్దస్పర్శ రూపరసగంధము అను గుణముల మిశ్రమములే మొదటిది భూమి, రెండవది జలము, మూడవది అగ్ని, నాలుగవది వాయువు, ఐదవది ఆకాశము కదా. ఇవి ఒకదానికంటే ఒకటి తేలికై సూక్ష్మమవుచున్నవి. ఇది ప్రత్యక్ష ప్రమాణము. భూమిలో శబ్ద స్పర్శ రూప రసగంధములు ఐదునూ కలవు. అందువలన భూమి అతి భారమైనది. రెండవదైన నీరులో శబ్దస్పర్శ రూప రసము నాలుగు మాత్రమే కలవు. అందులో గంధము ఒకటి తగ్గినది. దానివలన కొంత తేలికై అది ప్రవహించుచున్నది. ఇక మూడవదైన అగ్నియందు శబ్దస్పర్శ రూపములు మాత్రమే ఉన్నవి, రసగంధములు లేవు. ఆ కారణముచే అగ్ని మరికొంత సూక్ష్మమై పైకి లేచుచున్నది. వాయువు నాలుగవది. అందులో శబ్దస్పర్శ మాత్రమే నిలిచి రూపరసగంధములు లేనందున అది మరింత సూక్ష్మమై సర్వవ్యాపి అయినది. తరువాత ఆకాశము, అందులో శబ్దము మాత్రము మిగిలినది. తక్కిన స్పర్శ రూపరసగంధములు లేనందున ఆకాశము అన్నింటికంటే తేలికైనది. ఈ ఐదు సూక్ష్మ వస్తువుల కంటే తాను అతీతుడై ఉండుటచే అతని యందు ఏ గుణములు లేనందున భగవంతుడు సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపుడై ఉన్నాడు. అన్నింటికంటే వ్యాపకుడై ఉన్నాడు. గుణములు బరువుగా ఉండును. భగవంతుడు గుణాతీతుడు కనుక అతను ఏ బరువు లేక సూక్ష్మాతి సూక్ష్మరూపుడై ఉన్నాడు అని కృష్ణుడు సూక్ష్మరూపమును గురించి తెలిపెను. ఇక ఐదవది సర్వాధారుడు, అనగా లోకమున ఆధారము ఆధేయము అని రెండు కలవు. మన కంటికి కనిపించు, చెవులకు వినిపించు ఒకటేమి సృష్టి యావత్తూ ఆధేయము.
ఈ సృష్టి అంతయు పై చెప్పిన పంచభూతములతో నిండినది. అనగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. ఇవి ఆధేయములే. ఎట్లన ఇవి అన్నియూ భగవంతుని ఆధారములో నిలిచినవి. వీటన్నింటికీ ఆధారుడు ఆ దేవుడు. అతనికి వేరు ఆధారము మరొకటి లేదు. కనుక అతనే సర్వాధారుడని తేలినది. ఆరవది తెలిపెదను వినుము. అచింత్యరూపుడు అనగా చింతింప వీలు కానివాడు అని అర్థము. చింతించేది ఏది? మనస్సు కదా. కనుక మనస్సుతో చింతింప వీలు కానిదని అర్థము. ఎట్లని నీకు సంశయము కలుగవచ్చును? బావా విను. మనస్సు క్షణికం, అంతేకాదు జడము. పరమాత్ముడు చూతమా నిత్యవస్తువు, చైతన్యుడు కూడను. ఇవి విచారించిన ఒకదానికొకటి పూర్తి విరుద్ధము. క్షణికం నిత్యత్వం ఒకదానికొకటి సంబంధము లేదు. ఒకటి ఉండునది, మరొకటి లేనిది. ఇక జడము చైతన్యము అవి అంతే, ఒకదానికొకటి పొందికలేవు. అలాంటి జడము క్షణికము అయిన మనస్సు నిత్యము చైతన్యము అయిన పరమాత్ముని ఎట్లు చింతింపగలదు? అటులైన సాధకుని గతేమి అని నీవు అడగవచ్చును. వానికి గతి లేకపోలేదు. బావా, పరమాత్ముని అచింత్యరూపుడని చింతించిన చాలును, తప్పక వానికి గతి కలుగును. చింతించవలసిన మార్గమున చింతించినా రావలసిన మార్గమున ఫలితము వచ్చి తీరును. కాన చింతించవలసిన విధానమును కూడను మొదట సాధకుడు తెలుసుకొనవలెను అనిన శ్రీకృష్ణుని మాటలు విని అర్జునుడు, సరే స్వామి, ముందుకు నడుచుదము. కాలము సమీపించుచున్నది. మనము ఏ బాధ్యత లేక ఈ యుద్ధభూమిని నిలువలేదు కదా. ముందుకు ముంచుకు వచ్చుచున్నది మన పాలిటికి యుద్ధము. నీవు త్వర త్వరగా ఏమి ఆజ్ఞ ఇత్తువో ఆ రీతిగా చేయుటకు సిద్ధముగా ఉన్నాను. కాన మిగిలిన ఏడవదాని గురించి తెలుపుడు అని అడిగెను. అర్జున, ఆదిత్యవర్ణం అనగా సూర్యుని వలె స్వయం ప్రకాశకుడు భగవంతుడు అని అర్థము. అంతేకాదు, సూర్యుని ప్రకాశము కూడాను పరమాత్ముడే. లోకమును ప్రకాశింపజేయువాడు సూర్యుడైతే సూర్యుని కూడా ప్రకాశింపజేయువాడు భగవంతుడు కనుక అతనికి ఆదిత్యుడని పేరు వచ్చినది. ఇక ఎనిమిదవ దానిని కూడాను తెలిపెదను వినుము. తమస్సు పరుడు. తమస్సు అనగా అజ్ఞానము, పరుడు అనగా సాక్షి, అజ్ఞానమునకు సాక్షి అని అర్థము. బావా, మాయ అన్నను అజ్ఞానమన్నను ఒకటే కనుక అట్టి మాయకు అతీతమైనవాడు పరమాత్ముడు అని కూడాను తలంచవచ్చును. బావా, ఒకసారి కన్నులు మూసుకొని చూడు, ఏమున్నదో తెలియగలదు. కన్నులు మూసుకున్నా ఏమున్నది? అంతా ఒకే చీకటి, అవునా కాదా? ఆ చీకటి నీకెట్లు తెలిసినది? తెలియకున్న చీకటి అని ఎట్లనుచున్నావు? ఇక్కడ చీకటి ఒకటి, చూచుట మరొకటి. ఈ రెండు విషయములను పరిశీలించదము. నీవే చీకటి అయినా నీవు ఎట్లు చూడగలవు? నీవు చూచుచున్నావు కనుక నీవు చీకటి కాదు.
చీకటిని చూచినట్టు సాక్షివి. బావా, మరొకటి యోచించుకో. మానవుడు ఒక్కొక్క సమయమున నేను అజ్ఞానిని, నాకేమీ తెలియదు అని తనను తాను నిందించుకుంటూ ఉంటాడు. నిజముగా వాడు అజ్ఞానియే అయి ఉండినా నేను అజ్ఞాని అని తెలుసుకొను జ్ఞానము ఎక్కడి నుండి వచ్చినది, ఎట్లు వచ్చినది? అజ్ఞానము దృశ్యము, జ్ఞానము దృక్కు. అజ్ఞానమును చూచే సాక్షివే నీవు కాని అజ్ఞానము నీవు కాదు. ఇదే విధముగానే పై చెప్పిన ఎనిమిది వర్ణనలను ఎవరు చింతింతురో అది సరియైన స్వరూప చింతన బావా అని పరమాత్మ బోధించగా వినిన అర్జునుడు, కృష్ణ, ఈ విధమైన చింతన చేసినంత మాత్రమున సరిపోవునా, లేక మరింకేమైనను వీటికి జత నేర్చవలెనా అని అడిగెను. పార్థ, ఇట్టి చింతన చేయు సమయమున మనస్సును ఒక వస్తువు మీదనే కేంద్రీకరించవలెను. మనస్సు ఒక వస్తువును మాత్రమే పట్టుకొనవలెను, కాని అనేక వస్తువులయందు సంచరించరాదు. అంతియేకాక ఆ పట్టిన వస్తువుపై ప్రీతి భక్తి కలవాడై ఉండవలెను. సామాన్యముగా మానవుల ప్రేమ సామాన్యమైన అస్థిర పదార్థములపై పడి వ్యర్థమగుచున్నది, అనేక దుఃఖములకు బాధలకు చిక్కుకొనుచున్నది. అట్టి ప్రేమను ప్రపంచ వస్తువుల నుండి మరల్చి భగవంతునిపై మరలించిన ధన్యుడు కాగలడు. భక్తి అనగా ఏమో కొంత తెలిపెదను వినుము. తన ధ్యేయ వస్తువుతో చిత్తవృత్తి తదాకారము చెందుటే సరియైన భక్తి కాగలదు అని కృష్ణుడు అనగానే, అది ఎట్లు సాధ్యమగును స్వామి అన్నాడు పార్థుడు. అర్జున, ఇంద్రియద్వారములన్నింటినీ సంయమము చేసి మనస్సును హృదయస్థానమున నిరోధించి ప్రాణమును శీర్షస్థానమున స్థాపించి ఆత్మ సంబంధముగు యోగధారణను అవలంబించినవాడై ప్రాణప్రయాణ సమయమున ఓం అను బ్రహ్మమును ఉచ్చరిస్తూ శరీరమును వదిలిన అట్టివాడు నన్ను చేరును, చిత్తవృత్తి తదాకారము పొందును అని కృష్ణుడు అన్నాడు. ఇచ్చట పరమాత్మ అన్న మాటలను శ్రద్ధగా గమనించవలెను. ఇంద్రియముల విషయము తెలుపుతూ వాటిని సంయమము చేయమన్నాడు కాని నిగ్రహము చేయమని తెలుపలేదు. సంయమము అనగా స్వాధీనము, నిగ్రహమనగా నిర్వ్యాపారము చేయుట, అనగా పూర్తిగా బంధించుట. అందులోనూ ఇంద్రియముల ద్వారములను అన్నింటినీ సంయమము చేయమన్నాడు కాని కొన్నింటిని మాత్రము తెరచి కొన్నింటిని స్వాధీనము చేయమని తెలుపలేదు. సర్వేంద్రియములను స్వాధీనమున ఉంచుకొనవలెనన్నమాట. ఏ ఏ ఇంద్రియము ఏ ఏ కార్యము నిమిత్తము అనుగ్రహించినాడో వాటిని అవసరమొచ్చినప్పుడు మాత్రమే వినియోగించవలెను. అట్లు కాక ఇంద్రియశక్తి ఉన్నది కదా అని ఇష్టమొచ్చినట్టులా వినియోగించకూడదు. హద్దునందుంచుకుని అవసర సమయమున క్లుప్తముగా వాడుకొనవలెననే భావము. అంతేకాక ఏది మన హృదయమును వికసింపజేయునో, ఏ విషయము మనకు అశాంతి కలుగజేయునో ఆ విషయమును యోచించి వాటిని సక్రమమైన మార్గమున సాగించుకొని రావలెను. అట్లు కాక వక్రమార్గమున వదలుటచే తిక్కకోతివలే దిక్కు తెలియక చెలించుచూ తిరుగుచూ ఉండవలసి వచ్చును. ఇప్పుడు లోకమున అనేక మంది అనేక విధముల బాధలకు గురియై అశాంతిని పొందుచున్నారన్నా వాటన్నింటికీ కారణము సక్రమ మార్గమున ఇంద్రియములను వినియోగించకుండుటే అని తలంచవలెను. లేకున్నా అశాంతి వచ్చుటకు వేరు కారణములు లేవు. ఏ ఏ ద్వారమున ఎట్టి రాకపోకలు అని చక్కగా విచారించవలెను. ఒకటి వచ్చు మార్గమున మరొకటి ప్రవేశమైన అప్పుడే ఆ ఇంటిలో అశాంతి అలజడి ప్రారంభమగును. వచ్చిన తరువాత విచారించుట కంటే పూర్వమే జాగ్రత్త పడిన ఉత్తమ మార్గము. పోనీ ఒక తూరి దారి తప్పినను రెండవ తూరి అయినను అట్టి పొరపాటు జరగక ఉండునట్లా చూచుకునవలెను. అది మధ్యమము. తరువాత ఇంద్రియములను అధీనములో బంధించిన ఎట్లు ఓంకారోచ్చారణ జరుగునని అర్జునునికి సంశయము పుట్టినది. అప్పుడు పరమాత్మ మనసెరిగి, బావా, ఓంకారోచ్చారణ మనసులో జరగవలెను కాని వాక్కుతో కాదు అని తెలిపెను. తరువాత అర్జునునకు మరొక సంశయము మొలకెత్తెను. కృష్ణ, జపతో నాస్తి పాతకం అన్నావు కదా, జపముచే పాతకము మాత్రము పోవును, పరమాత్మ ప్రాప్తి ఎట్లు లభించును అని అడిగెను. అప్పుడు పరమాత్ముడు అర్జునుని ప్రశ్నకు సంతసించి, పార్థ, నీవడిగిన ప్రశ్న చాలా అవసరమైనదే, కాని అది ప్రత్యేకించి వేరు క్రియగా చేయనక్కరలేదు. ఓంకార మంత్రమును ఉచ్చరించుచూ ఆ ఓంకార మంత్రార్థమైన పరమాత్ముని భావన చేసినంత మాత్రమున పరమాత్మ ప్రాప్తి కూడా చేకూరును అని అన్నాడు. స్వామి, రెండునూ ఒక పర్యాయము చేయ ఇది సాధ్యమయ్యే పనేనా? ఏదో తమరు త్వర త్వరగా చెప్పుకొని పోవుట సులభము కాని ఆచరించుట చాలా ప్రయాసైన పని కదా స్వామి అని అన్నాడు అర్జునుడు. పార్థ, అందుకనే అభ్యాసయోగం ఉండవలెనని మొదటే తెలిపియున్నాను కదా. అభ్యాసము ద్వారా ఆ రెండు పనులను మనస్సు అతి సులభముగా చేయగలదు. అందుకు అభ్యాసము ప్రధానమని తలంచవైతివి. వెర్రిబావా, అల్పమైన ప్రాణి అభ్యాసముతో అనేక ఘనకార్యములు చేయుట నీవు చూచుటలేదా? వేయేటికి? అసలు నీ రథమునకు కట్టిన గుర్రములు కాని, యుద్ధభూమిలో నిలిచి ఉన్న గజములు కాని మనకు తెలివితేటలు గల మానవుడు కూడా చేయలేనంతటి సహాయమును చేయుచున్నవన్నా కారణమేది? విషయమును యోచించు, సులభముగా తేటతెల్లమగును. అడవులయందు సంచరించు గజములు యుద్ధ పద్ధతులు ఏనాడు చూచినవి? లేక వాటికి మొదటి నుండియూ ఇట్టి యుద్ధమున పోరాడుట సహజమైన విద్యయా? కాదు కాదు, ఇవన్నీయూ అభ్యాసము ద్వారా ఆచరణకు వచ్చినవని తెలుసుకొనుము. అటులనే మనస్సును ఇంద్రియముల నుండి ఉపసంహరించుకొను అభ్యాసము చాలా కాలము పాటించినా దానికి అట్టి శక్తి సామర్థ్యములు అలవడును. ఓంకారోచ్చారపూర్వకంగా పరమాత్మను స్మరిస్తూ ప్రాణమును వదిలినట్టివాడు తప్పక భగవంతుని పొందుచున్నాడు అని కృష్ణుడు గట్టిగా తెలిపినాడు. అందులకు పార్థుడు సాహసించి, స్వామి, అట్టి పవిత్ర ప్రణవోచ్చరణ అంత్యమందు స్మరించువారికే భగవంతుడు ప్రాప్తించిన మిగిలిన వారి గతి ఏమైపోవును? వారి సంఖ్యయే అధికము కదా. వారికింక విమోచన లేదా? భగవత్ సన్నిధిలో అట్టి పవిత్రులకే స్థానమైనా దీనులకు చోటే లేదన్నమాట. పోని వారికి చోటెక్కడో ప్రవేశమెక్కడో తెలుపుడు అన్నాడు. అర్జున, పొరపడుతున్నావు. భగవంతునకు దీనులు ధీరులు అను వ్యత్యాసము కాని, అధికులు అల్పులు అను తారతమ్యము కాని ఏనాటికీ లేదు, రాదు. భగవదనుగ్రహమునకు అందరూ అర్హులే. అతని దర్బారులోనికి అందరికీ ప్రవేశమున్నది. దాని ద్వారములు ఎప్పుడూ తెరవబడి ఉండును. కాపలావారు అసలే లేరు. వచ్చువారిని అడ్డుపెట్టుట లేదు, రాను అను వారిని ఆహ్వానించుట లేదు. ద్వారమున ప్రవేశించిన ప్రతివారికి స్వాగతమే. కాని ద్వారము చెంతకే రాని వారిని ఎవరేమి చేయగలరు? నిప్పు వేడి కావలెనన్నవారు నిప్పుకు సమీపమునకు వెళ్లి కూర్చున్నా వేడిని అనుభవించవచ్చును. దూరముననున్న వారికి వెలుతురు మాత్రమే తెలియును, వేడి తెలియదు. అంత మాత్రమున నిప్పుకు వేడి లేదని తలంచుట ఎంత వెర్రితనము! అటులనే భగవంతుని సన్నిధి కావలెననియు అనుభవించవలెననియు ప్రవేశము కావలెననియు ఎవరు ఆరాటపడి నిరంతరము చింతింతురో అట్టి వారందరికీ అచట చోటు కలదు. అందరికీ అంత్య సమయమున ప్రణవోచ్చారణ మానసికముగా చేయుట సాధ్యము కాదు. అందుకనే నిరంతరము నిర్మల చిత్తముతో స్మరించిన అట్టివారి యోగక్షేమములను తప్పక చూచుకొందును. దానికి కూడను అభ్యాసము అవసరము. సాధన వలననే సర్వమూ సమకూరును. దేనికి కాని సాధనాభ్యాసములు ప్రధానము. అనన్య చింత నన్ను చేరుటకు ఆధారము అని భగవానుడు ఉపదేశించెను. పదహారవ అధ్యాయము సమాప్తం.